పని చాలా సేఫ్టీ ఇది.
సేఫ్టీ.
ఇప్పుడు నలుగురు మనుషులు వాటి తాన ఒకరం చేసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల కేంద్రం పులిమామిడి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు పరమారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి రెయిన్ గన్ పైప్స్ అనేటువంటి Drip Irrigation సంబంధించిన పద్ధతి గురించి. మనం వ్యవసాయ పంటలు సాగు చేసిన సమయంలో ఈ పంటకు సరైన సమయంలో సరైన పద్ధతిలో నీరు అందించినప్పుడే పంట యొక్క దిగుబడి అనేది నిర్ణయించబడుతుంది. చాలా వరకు చూసుకుంటే అనేక రకాల పంటలకు తగ్గట్టుగా ఈ యొక్క Drip Irrigation పద్ధతులు అనేటివి మారుతూ ఉంటాయి. కొన్ని పంటలకు భూమిపైన నీరు పారించే పద్ధతిలో నీరు అందిస్తారు. కొన్ని పద్ధతిలో మన చెట్టు చుట్టూ పాదులు చేసి నీరు అందించే విధానం ఉంటుంది. కొన్ని పంటలకి డ్రిప్ పద్ధతిలో నీరు అందిస్తే పంటలు పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని పద్ధతులలో ఇక్కడ మన వెనకాల కనిపిస్తుంటే రెయిన్ గన్ సిస్టమ్ అంటే పైప్ ఈ వర్షం చినుకులు పడ్డట్టుగా తుంపర్ తుంపరగా పడే విధానంలో ఈ యొక్క Rain Pipe సిస్టమ్ తోటి ఇక్కడ చాలా మంది రైతులు అయితే ఈ వికారాబాద్ జిల్లాలో కూరగాయల సాగుకైతే ఈ విరివిగా ఈ యొక్క Rain Pipe మోడల్లో ఈ యొక్క Irrigation పద్ధతిని పాటిస్తుంటారు. ఈరోజు మనతో పాటు ఉన్నటువంటి రైతు పరమారెడ్డి గారు అయితే వీరు అనేక సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉంది, అనేక రకాల పంటలు పండిస్తుంటారు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వారికి వ్యవసాయ క్షేత్రంలో అయితే వీళ్ళు Rain Pipe విధానంలో Irrigation అందజేయడం జరుగుతుంది. అసలు ఈ Rain Pipe సిస్టమ్ వల్ల ఉపయోగాలు ఏంది, ఇది ఏ పంటలకు వాడతారు, దీని ధర ఎంత ఉండే అవకాశం ఉంటుంది, ఈ యొక్క Rain Pipe యొక్క కొనుగోలు ఎక్కడి నుంచి కొనుగోలు చేయడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో ఈ యొక్క రెయిన్ పైప్ను వాడుతున్న విషయాలు అయితే పరమారెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే పరమారెడ్డి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు?
నమస్కారం. నేను చేయబట్టి 45 సంవత్సరాలే వ్యవసాయం చేస్తున్నాం.
40 సంవత్సరాల నుంచి వ్యవసాయం.
కాకపోతే బావిలోకి వెళ్ళి నీళ్ళు మోటార్ చాలు చేసి దుక్కికి వారబెడుతుంటాం.
ఈ నార్మల్గా 40 సంవత్సరం
నార్మల్గా చేస్తుంటాం అప్పుడు. ఇప్పుడు ఏమైనా 2 సంవత్సరాలు అయింది. ఈ Drip irrigation pipe, drip pipe, ఈ పైపులు వేసి డ్రిప్ పైపులు వేసి ఈ పైపులతోటి వారబెడుతున్నాం.
ఈ ఇప్పుడు ఏదైతే రెయిన్ పైపులు ఎన్ని సంవత్సరాల నుంచి వాటిస్తున్నారు?
గ్రీన్ పైపులు తోటి పారబెడుతున్నాం. ఇప్పుడు ఇది 2 సంవత్సరాలు అయింది వారబెట్టబట్టి.
2 సంవత్సరాల నుంచి వాడి.
2 సంవత్సరాల సంది వారబెడుతున్నాం.
మీరు 40 సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉందని చెప్తారు కదా, ఏమేమి కూరగాయలు పండించేది మీరు?
వ్యవసాయం చేసి అప్పుడు టమాటా పండిస్తుంటిమి, వంకాయలు పండిస్తుంటిమి, బటగాడికాయ వేస్తుంటిమి అప్పుడు, ఇక పసుపు అవన్నీ కూరగాయలు వేస్తుంటిమి అప్పుడు.
ఈ 40 సంవత్సరాల నుంచి అంటే మొత్తం కూరగాయలు పండించేది అన్నట్టు ఎక్కువ.
వ్యవసాయం చేస్తున్నాం. 40 కూరగాయలు పండిస్తుంటిమి, మస్తు పండిస్తున్నాం.
ఓకే, మీకు ఎంత భూమి ఉంది సార్ మీకు?
కాకపోతే అప్పుడు తిప్పలు ఎక్కువ అవుతుండే. పొలంకు పార తీసుకునాలి, పార పెట్టాలి, కాలువలు కొట్టాలి, అచ్చు కట్టుకునాలి. ఇప్పుడు అంతేం లేదు.
ఓకే.
డైరెక్ట్ ట్రాక్టర్ తోటి దున్నాలి, కల్టివేటర్ వేసి ఇక బెడ్ కొట్టించి, బెడ్ కాదు రూట్ వేటర్ కొట్టించి ఈ పైపులు వరుస్తాం.
పైపులు వరిచేసి ఆన్ చేస్తే ఇప్పుడు ఆకుకూరలు పండిస్తారు.
పైపులు వరిసేసి ఆకుకూరలు వేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు ఆకుకూరలు
ఓకే, నార్మల్గా మీకు ఎంత విస్తీర్ణం ఉంది వ్యవసాయ భూమి మీకు?
ఇంట్లో 7 ఎకరాలు ఉన్నది. ఇంట్లో 7 ఎకరాలు ఉన్నది.
ఇట్లా 7 ఎకరాల వ్యవసాయం.
ఇప్పుడు ప్రస్తుతం 4-5 ఎకరాలు చేస్తున్నాము. ఇంకా మొత్తం కాలేదు. అభినకాడు చేసుకుంటూ పోతున్నాం.
ఓకే, మొత్తం అయితే 7 ఎకరాల భూమి ఉంది అన్నట్టు.
7 ఎకరాల భూమి ఉన్నది ఇక్కడ.
ఓకే, ఈ 4 ఎకరాలు ఏమేమి పంటలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం?
4 ఎకరాలలో ఇప్పుడైతే ప్రస్తుతం వంకాయ ఒక 10 గుంటలు ఉన్నది, బీర్నీస్ ఒక 5 గుంటలు, ఇక వంకాయ ఉన్నది 5 గుంటలు, ఒక అర్ధ ఎకరా అంత టమాటా ఉన్నది.
దాన్ని కూడా ఇది చేసినాం. మొత్తం అన్ని కూరగాయలు పండిస్తాం.
అన్ని కూరగాయలు పండిస్తారు. ఓకే.
కాకపోతే ఇవి ఆకుకూరలకు బాగా సెట్ అవుతాయి అన్నట్టు.
ఏది Rain Pipe అనేది
గ్రెయిన్ పైపులు ఆకుకూరలకు సెట్ అవుతాయి, మంచిగా సెట్ అవుతాయి.
వేరే పంటలకు పనిచేయదా ఇది?
ఆకుకూరలకు మంచిగా సెట్ అవుతాయి అన్నట్టు. వర్షం పడ్డట్టు పడుతుంది కదా, సన్నం తుమ్మి లేక వాటర్ వృధా కాదు.
ఆకుకూరలకి ఇంకా ఏమనుకో. అవును అవును అవును.
మనం ఎంత అవసరం ఉంటే అంత పెట్టుకోవచ్చు.
అంతా పెట్టుకోవచ్చు.
ఫస్ట్ ఒక 2 గంటలు ఇడవాలి. ఒక 10 పైపులు వేసినాం అనుకో, ఒక 2 గంటలు వేసినాం అనుకో మంచిగా నానుతుంది. మళ్ళీ ఒక రోజు ఇడిచిపెట్టి ఒక గంట, ఒక గంట అర్ధ అర్ధ గంట ఇడిస్తే కథం.
పంటకు సెట్ అవుతుంది,
మంచిగా 20-25 రోజుల్లో ఆకుకూరలు చేతికి వచ్చేస్తాయి.
చేతికి వచ్చేసి. ఇంకా ఆకుకూరలతో పాటు ఇంకా దేనికి పెట్టుకోవచ్చు?
మేము అన్నీ క్యారెట్కి వస్తుంది, ఉల్లిగడ్డకు వస్తుంది, బీట్రూట్కి వస్తుంది.
క్యారెట్కి వస్తుంది, ఉల్లిగడ్డకి
ఈ సన్న పంటలకు మొత్తం పనిస్తాయి అన్ని.
పనిచేస్తా. అంటే పెద్దగా ఎత్తు పెరగకుండా కింద కిందనే ఒక అడుగు ఓ ఫీట్ ఫీట్న్నరలో పెరిగే
కింద కింద 5 ఈ చిన్న పంటలకు మొత్తం ఆకుకూరలకు, ఈ సన్న పంటలకు మంచిగా పనిచేస్తాయి.
ఇది పనిచేస్తాను. ఓకే. ఇది వాడే విధానం ఎట్లా అంటే మనం భూమి దున్న ఎప్పుడు వాడుకోవాలి దీన్ని మామూలుగా రెయిన్ పైపులు?
భూమి తయారు చేసినాక ఇప్పుడు ఫస్ట్ నగలతో దున్నుతాం కదా, ట్రాక్టర్ తోటి దున్ని కల్టివేటర్ వేసేస్తాం, వేసి రూట్ వేటర్ కొట్టిస్తాం.
అవును అవును అవును
లెవెల్ అవుతుంది కదా, లెవెల్గా అందరూ పైపులు పరిచేస్తాం.
అవును అవును అవును.
ఇవి పైపులు పరుస్తాం, పరిచి ఇత్తనాలు చల్లుకుంటాం.
ఇవి పరసరు అన్నట్టు. ఎట్లా ఇత్తనం పరిచినాక చల్లుకుంటారా?
మళ్ళీ పరిచి చల్లుకుంటాం.
అంటే ఇత్తనాలు చల్లినాక పరుచుకుంటారా, పరిచినాక చల్లుకుంటారా? ఫస్ట్
ఎడ్లతోటి భూమి మంచిగా మెదగలేదు అనుకో, ముందు జల్లి ఎడ్లతోటి గుంటుతో రొప్పుతాం, ఇత్తనాలు చల్లి రొప్పుతాం.
మళ్ళీ రుపుతారు ఇత్తనాల మీద మట్టి
భూమి మంచిగా మెదిగింది అనుకో, రెబ్బలన్నా గుంజుతాం, దాంతోటి అన్న చెదిరి ఈ పైపులు పరిచి వాటర్ ఇచ్చేస్తాం అంతే.
వాటర్ ఇచ్చేస్తారు అన్నట్టు. ఎట్లా ఇది ఎంతెంత దూరంలో పెడతారు? పైపుకు పైపుకు దూరం ఎంత దూరంలో పెడతారు?
9 ఫీట్లు 8 ఫీట్లు వాటర్ ఎట్లా మోటార్, మనం బోర్ మోటార్ ఎట్లా కొడుతుంది వాటర్, దాని మీదకి వెళ్ళి 9 ఫీట్ల వరకే, 8 9 మధ్యలో సాలు సాలుకు మధ్యలో 9 8 9 ఫీట్లు ఫీట్లో ఒక 6 8 పైపులకు పనిచేస్తుంది.
9. ఏది పైపు పైపుకి సాలుకు సాలుకు 9 లేదా 8 ఫీట్ల దూరంలో ఒక్కొక్క 8-9 ఫీట్లలో ఒక్కొక్క
8 పైపుల దాకా ఇడవచ్చు.
8 పైపులు 4 ఫీట్ల హైట్ కొడుతుంది అన్నట్టు.
4 ఫీట్లు కొడుతుంది హైటు, 4 ఫీట్లు హైట్ కొడుతుంది. 8 పైపులు ఇడిస్తే ఒక్కసారి ఇడిస్తే 3 ఇంచులున్నర 4 ఇంచులు ఉన్నాయి బోల్రా.
8 పైపులు ఒక్కసారి ఇడిస్తే ఎన్ని ఇంచుల బోరు? ఎన్ని ఇంచుల బోరుకి? 3 ఇంచుల 4 ఇంచులు
3 ఇంచుల దానికి కూడా 8 పైపులకు మంచిగా కొడుతుంది. 4 ఇంచులు కొడుతుంది, ఇట్లా ఇట్లా వస్తుంది, ఇంత కొడుతుంది, ఇంత 4 ఫీట్లు.
మంచిగా 4 ఇంచులు కొడుతున్నాను ఇంత పైకి వస్తాను. ఇప్పుడు ఈ పైపు ఎక్కడ కొనుక్కొచ్చారు మీరు ఇది?
శంకర్పల్లి అయ్యప్ప Irrigation ఉన్నది, అయ్యప్పల శంకర్పల్లి
శంకర్పల్లిలో కొనుక్కొచ్చారు డ్రిప్ షాప్లో.
కొనుక్కొచ్చినాం.
ఎంత ఇది ఎట్లా పడుతుంది రేటు?
ఒకటి బిండలు వచ్చి 60-65 మీటర్లు ఉంటుంది, అది
ఏది ఒక బెండ 60-65 మీటర్ల బెండ
మీటర్లు ఉంటుంది. ఒక 550కి ఒకటి ఒకటి వస్తుంది ఒక బిండ.
550 రూపాయలకి 60 మీటర్ ఒక బెండ వస్తుంది. హోల్స్ కూడా దానికే వస్తాయా?
దానికే వచ్చేస్తుంది. వాళ్ళ కంపెనీలను తయారై వస్తుంది.
మొత్తం సిస్టమ్ కంపేర్.
మనం అనమాతి పరసుడే నీళ్ళు ఇడుసుడే అంతే.
ఓహో, ఇది ఒక్కసారి కొనుక్కున్నాం ఒక ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది మనకి?
మంచిగా కరెక్ట్ మన మెయింటెనెన్స్ చేసుకుంటే 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు కుక్కలు పడకుండా ఉంటుంది.
2 సంవత్సరాలు వస్తుంది.
ఇంట్లో కుక్కలు అవి రావుడు, కుక్కలు వస్తే కొరికేస్తాయి.
కుక్కలు వాడుకుంటు
ఏంటంటే మన పని అయిపోయిందని మంచిగా మట్టి తూడిచి చుట్టి పెట్టుకునాలి. మళ్ళీ భూమి పొతం చేయాలంటే దాన్ని చుట్టి పెట్టుకునాలి.
మళ్ళీ సుట్టు పెట్టుకో, మట్టి దూసి
మట్టి తూడిచి మంచిగా తువాలతో బట్టతోటి తూడిచి చుట్టి పెట్టుకుంటే 2 కాదు 3 కూడా నడుస్తుంది.
3 సంవత్సరాల వరకు వస్తుంది,
మనం ఎట్టి గుంజి అక్కడ వారేస్తే నడవదు, 2 సంవత్సరాలు ఉంటుంది, ఖరాబ్ అవుతుంది అంతే.
ఖరాబ్ అయిపోతుంది. ఎట్లా ఇది ఏంది మడతలు అంటే ప్లాస్టిక్ అంటే పైప్ రౌండ్ చుట్టుకోవచ్చు, మళ్ళీ రౌండ్ చుట్టుకుంటే రావాలన్నట్టు.
రౌండ్ రౌండ్ చుట్టుకుంటా రావాలి. ఇప్పుడు కంపెనీకి వెళ్ళి అట్లే వస్తారు రౌండ్, మనం కూడా అదే మోడల్ చుట్టాలి ఇట్లా.
పని అయిపోయినాక చుట్టుకోవాలన్నట్టు.
చుట్టి పెడితే ఒక తాన పెడితే ఉంటుంది చూడు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు డ్రిప్ పైపులల్లో ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఇరికింది అనుకో, అవి హోల్స్ పనిచేయవు కదా, ఇట్లా ఏమైనా సమస్య ఉంటుందా అట్లా?
దీంట్లో అంత ఇరకది, అవసరం అంటే సన్న కాంట తీసుకొని ఆడ కొట్టుకోవచ్చు, వచ్చేస్తా అన్నట్టు.
కాంటతోటి కొచ్చుకున్నా కానీ వచ్చేస్తాను.
ఓకే.
ఇప్పుడు తడితే కాంటతోటి ఆడ ఏమన్నా తట్టింది అనుకో వస్తలేవు, సన్నంగా కొట్టాలి కాంట తీసుకొని సన్న సూది లేక.
సన్నంగా కొట్టుకో. ఈ పైపు తోటి మీరు రోజుకి ఎంతసేపు ఇస్తారు నీళ్ళు దీంతో?
దీనికి ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ 2 గంటలు ఇస్తాం అనుకో, ఒక 10 పైపులు వేసినాం అనుకో, 10 పైపులకు ఒక 2 గంటలు ఫస్ట్, ఆడికెళ్ళి ఒక్కొక్క గంట, ఆడికెళ్ళి అర్ధ అర్ధ గంటని.
ఏది పొద్దుగాల పూట?
పంట వచ్చిన కొద్దిగా నీళ్ళు తక్కువ పడుతుంటాయి.
అర్ధ అర్ధ గంట.
ఫస్ట్ మొలవటానికి నానాలి కదా, దుక్కి నానాలి, ఇత్తనం నానాలి, జర ఎక్కువ తీసుకుంటుంది.
అవును. దీంతో మనం నీళ్ళు ఇచ్చినాం అనుకో, మళ్ళీ ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది?
జర పంట మొలిచినాక 4 రోజులు 5 రోజులు పడుతుంది ఆకుకూరలకు.
4 రోజులు ఆకుకూరలకైతే.
దొడ్డు పంట అయితేనేమో బాగా ఆగుతుంది, ఇది ఆగదు కదా. 4 రోజులకు 5 రోజులకి ఇడుస్తాం.
ఓకే.
20-25 రోజుల్లోనే కంప్లీట్ అవుతుంది ఆకుకూరలు, ఎక్కువ ఉండదు.
ఆకుకూర 20-25 రోజులకు,
30 రోజుల కథం.
30 రోజులకు ఖతం అవుతుంది. మీరు ఇంతకుముందు క్యారెట్ బీట్రూట్ అని చెప్పారు కదా, క్యారెట్ బీట్రూట్ ఎన్ని రోజుల పంట మనకి నార్మల్గా?
ఏ జల్లు క్యారెట్ 90 రోజులు
90 రోజులు. ఇప్పుడు 90 రోజులు ఉన్నప్పుడు 90 రోజులు డ్రిప్ పైపు పంట మీదనే ఉంటుంది.
అట్లాగే ఉంటుంది.
పంట అయిపోయినాకంటే తీసేసుకో.
పంట అయిపోయినాక తీసేస్తాం. గడ్డ వీకేటప్పుడు ఈ పైపు చుట్టేస్తాం, గడ్డ వీకినాక చుడతాం, మధ్యలో దీనికి రాదు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది? మీరు నార్మల్గా ఈ యొక్క పైపు ఒక ఎకరాకి పెట్టుకోవాలనుకుంటున్నాం మనం,
ఎకరాకి ఇవి 15 బెండాలు పడతాయి, 15 పడతాయి, 15 పడతాయి.
ఎకరాకు ఒక 15 బెండలు, ఏది 60 మీటర్ల బెండలు ఉంటాయి, 15 పడతాయి ఒక ఎకరాకి. ఒక్కటి మీరు ఎంత 550 అని చెప్పి దాదాపు మీకు 5,000 7,500 పడుతుంది.
550, 7,500, 7,500 అవి ఒక 10, 14, 15 అవి పడతాయి పైపులు, పీవీసీ పైపులు.
7,500 నుంచి ఒక ఏది మన పెద్ద పీవీసీ పైపులు, పీవీసీ పైపులు ఎన్ని పడతాయి మనకి ఒక ఎకరానికి?
అవి 14, 15, 15, 14, 15, అది 20 ఫీట్లు.
ఒక 14. ఎన్ని మీటర్లు ఉంటుంది అది? 20 ఫీట్లు. 20 ఫీట్లు ఉన్న పైపు ఒక 10, 15, 15, 15 అవి పడతాయి.
15 వేసుకో, 15 అవి, 15 ఇవి వేసుకో, 5,000 వేసుకో,
ఇవి 15 పడతాయి. మొత్తం ఇంకా రెండింటి కలిపి నీకు ఒక 13,000 ఖర్చు అవుతుంది.
13,000 అనుకో.
13,000 ఖర్చు పెడితే ఈ యొక్క Rain Pipe
ఎకరా పొలం, ఎకరా పొలంలో పంట తీసుకోవచ్చు మనం.
పంట తీసుకోవచ్చు అన్నట్టు. కాకపోతే మీరు అన్నట్టు ఆకుకూరలకి, క్యారెట్, బీట్రూట్కి సెట్ అవుతుంది.
కూరగాయలు ఆకుకూరలకు మంచిగా సెట్ అవుతుంది, ఈ సన్న పంటకు మంచిగా సెట్ అవుతుంది.
ఇప్పుడు మీరు పీవీసీ పైపులు అని చెప్పారు, అవి ఒక 15 పడతాయి అని చెప్పారు ఎకరాకి.
అవు
ఈ రెయిన్ పైపులు వచ్చేసి ఒక దాదాపు ఒక 13, 14, 15 అయితే అని చెప్పారు ఎకరాకి. ఇవి ఎట్లా అటాచ్ చేసుకోవాలి రైతులు కొనుక్కో?
ఎట్లా అటాచ్ చేయాలంటే ఇప్పుడు పీవీసీ పైపులు పరుస్తాం మనం. ఇప్పుడు వాల్ ఉంటుంది కదా, బోర్ కాడికి వెళ్ళి లైన్ పైప్ లైన్ వచ్చింది, దాని కాడికి వెళ్ళి ఒక వాల్ కాడ ఒక రంధ్రం కొట్టి ఈ పీవీసీ పైపులు వేసేస్తాం.
అవును.
వేసి దీన్ని జాయింట్లు పొక్కలు కొట్టి రంధ్రాలు కొట్టి 9 ఫీట్లకు ఒకటి డ్రిల్లింగ్ ఉంటుంది దింపేది, పొక్కలు కొట్టి వాళ్ళు ఉంటాయి, వాళ్ళు వస్తాయి, ఆ వాళ్ళు పీల్ చేస్తాం.
దీనికి ఒక సైడ్ ఎండు ఉంటుందా? ఈ పైప్ ఏమంటే వాళ్ళు వస్తే మనం సపరేట్ కొనుక్కోవాలా ఒక్కొక్క వాళ్ళు.
వాచర్లు సపరేట్ కొనుక్కునాలి అవి. వాచర్
అంటే ఈ పైపు ఈ ఏదైతే కొనుక్కుంటామో దీని ఒక కొనకి ఒక ఎండు పైపు పెట్టుకోవాలి.
ఒక పైప్ పెడతాం, దానికి వాచర్ వచ్చి అది వచ్చి 75 రూపాయలు పడుతుంది.
ఎంత అది ఎంత ఉంటుంది మళ్ళీ? అది ఆన్ 75 రూపాయలు. ఆన్ ఆఫ్ది కలిపి వాచర్ కలిపి 70 రూపాయలు పడుతుంది.
మంచిది తెచ్చుకుంటే 75 పడుతుంది. ఈ అగ్వ సగ్వ తెచ్చుకుంటే 30-40 అప్పుడు ఇరిగిపోతాయి. 75 రూపాయలు, 70-75 రూపాయలు పడుతుంది అది వచ్చేసి వాచర్.
మంచిగా కొనుక్కుంటే 70 రూపాయలు పడుతుంది.
అది వచ్చేసి వాళ్ళతోనే వస్తుంది.
ఏదైతే మనకి వాళ్ళతో వస్తుంది.
మనం రంధ్రం కొట్టుకొని జాయింట్ చేసేయాలి, వాచర్ ఫస్ట్ ఎక్కించి ఇది తొడిగేయాలి కాదు అంతే.
ఇది తొడియాలి, తొడిచ్చి మూత వేసుకుంటే అయిపోతున్నట్టు.
అంతే వాళ్ళు ఉంటుంది ఇక.
అంటే మీరు అన్నట్టు ఒక పీవీసీ పైప్కి మనకి కావాల్సిన మీరు అన్నట్టు 7-8 ఫీట్లకి
8 ఫీట్లు 9 ఫీట్లు మనం వాటర్ మీదకి వెళ్ళి మన బోర్ ఎంత కొడుతున్నది దాని మీదకి వెళ్ళి
8 ఫీట్లకు ఒక బొక్క కొట్టుకోవాలి.
దాంతో హోల్ చేసుకొని ఈ పైపుని వాళ్ళతోటి మూసేసుకోవాలన్నట్టు.
హోల్ చేసుకొని వాళ్ళు ఉంటాయి, వాళ్ళ సిస్టమ్ వాళ్ళు వచ్చేస్తారు అంతే, వాళ్ళు సరిపోతుంది.
ఇట్లా మూసేసుకుంటే సరిపోతుంది. మరి ఇప్పుడు ఈ రెయిన్ గన్ సిస్టమ్ ఉంది కదా, దీనికి డ్రిప్కు తేడా ఏం గమనిస్తుంటారు? మామూలుగా డ్రిప్ కూడా పెట్టుకొని కొంతమంది పండిస్తారు కదా.
అవి సుక్క సుక్క పడేటివి, అవి భూమి మొత్తం నానది, అది మా పోయి తడుతుంది మందు వండి పోయి. అది ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క జల్దీ నానది. పొద్దున్న దాకా ఇడవాలి దాన్ని.
డ్రిప్ పైప్ అయితే
పొద్దుగాల 10 గంటలకు ఇడిస్తే పొద్దున్నకి 6 గంటలకు బంద్ చేసిపోవాలి.
డ్రిప్ పైపులు అయితే
ఒక అర్ధ ఎకరా నానాలంటేనే. ఇదేమో 2 గంటల నానుతుంది, పైన కనబడుతుంది మనకు వాటర్, అదేమో కనబడదు, కిందికి గుంజుకుంటుంది ఎక్కువ వాటర్, ఇది మీదనే పడుతుంది, మనకు అవసరం ఉన్న కాడికి నానుతుంది ఇది.
2 గంటలు నానుతుంది. అవును. ఆహాహా. మీదనే బట్టి మనకి మంచిగా ఉంటుంది అన్నట్టు.
అదేమో ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క వాడి పొద్దున్నాక వేస్తాం దాన్ని అట్లా, అది మా నాన్నది.
భూమి కూడా మొత్తం నానుతుంది దానివల్ల.
మళ్ళీ జర్ర గడ్డు ఉంటే ఆడికి పోదు, లేవలు ఉంటేనే అంత నానుతుంది అది.
ఆహాహా. నానుతుంది. ఇదేమో నీకు ఏడ కొంచెం ఇది ఎత్తు వర్షం లాగానే తుఫాను పడ్డట్టు మన తుంపర్లు పడి మన పంటకి ఎంత తడి కావాలో అంత తడి అంటుతుంది.
ఇది మొత్తం పడుతుంది వర్షం లేక, ఇది వర్షం లేకనే తుఫాను పడ్డట్టు, పెద్దవాన కాదు తుఫాను లేకనే, తుంపర్లు తుంపర్లు అంతే. మనం చూసుకుంటే విడిచిపెడతాం అంతే.
కొంతమంది నీళ్ళు వదులుతారు కదా, ఓ దిక్కు బోరు వదిలిపెట్టి సో మొత్తం భూమికి వారిస్తారు. దానికి దీనికి ఎంత తేడా మళ్ళా?
ఈ సన్న పంట కొట్టుకపోతుంది, అది కొట్టుకపోతుంది.
ఆహా, నీళ్ళు వారిస్తే కొట్టుకోపోతుంది.
ఇట్లా ఈడ చల్తాం కదా, ఈడ ఇలా పడదు, అది ఆ ముంగలికి పోతుంది, ఆడ మొలుస్తుంది, ఈడ ఖాళీ అవుతుంది.
అవును. అచ్చా అచ్చా.
నీళ్ళు లేనంటే రాపిడి తగులుతుంది, ఆడ ఉండదు, కొట్టుకపోతుంది, తేడా అవుతుంది అన్నట్టు.
ఓకే ఓకే. దానికి దీనికి తేడా ఇది ఈ విధంగా.
ఇదేమో ఆన్నే ఎనుకుతుంది, ఇట్లా మనం ఏడేస్తాము ఆన్నే మొలుస్తుంది.
ఇంకా అన్నీ మొలుస్తుంది.
అయితే మీదకెళ్ళి ఇడిచినవి ఇట్లా కొట్టుకపోతుంది, ఇట్లా దిగుబడి తక్కువ వస్తుంది.
అచ్చా అచ్చా. దిగుబడి తక్కువ వస్తుంది.
ఈడ మొలుస్తుంది, ఆడ మొలువది, ఈడ మొలుస్తుంది, ఆడ కొట్టుకపోతుంది.
పారిస్తే అట్లా ఇబ్బంది.
ఏడ డౌన్ ఉంటే ఆడిపోతుంది ఇట్లా మొత్తం.
డ్రిప్ పైప్ వేసినాము ఎక్కువ టైం పడుతుంది, మొత్తం నానదు.
నానది దీనికి అట్లా దీనివల్ల సేఫ్టీ ఉన్నది.
నీళ్ళు పారించే పద్ధతి పెడతాము, ఇత్తనం కొట్టుకపోతుంది. దీనివల్లనేమో నీకు తొందర అయిపోతుంది, ప్లస్ నీకు ఇత్తనం ఏడ కావాలో ఆడ మొలుస్తుంది.
ఇట్లా మేము కష్టం లేదు, బాళ్ళు దింపి చెట్టు కింద కూర్చునేది, ఇక 2 గంటలు గంట కూర్చునేది అంతే.
వాళ్ళు తిప్పి చెట్టు కింద కూర్చోవాలి. ఓకే, మంచిగా ఉందన్నట్టు సిస్టమ్.
మంచిగా ఉన్నది.
ఓకే, మరి కొత్తగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా కూరగాయల పంటలు పండిస్తున్నారు.
సరే,
మీరు చెప్పినట్టు ఆకుకూరలు పండిస్తున్న రైతులు ఉన్నారు, ఈ క్యారెట్ బీట్రూట్ పండిస్తున్నారని చెప్తారు. వాళ్ళకి నీ ఈ Rain Pipe, ఈ రెయిన్ గన్ సిస్టమ్ నీ వల్ల ఎట్లా అనిపించింది, వాళ్ళకి ఏమని చెప్తావు? వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు, వాడొచ్చా?
కొనుక్కొచ్చి వాడవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు ఇది. పని చాలా సేఫ్టీ ఇది.
సేఫ్టీ
ఇప్పుడు నలుగురు మనుషులు వాటి తాన ఒకరం చేసుకోవచ్చు.
దీని రెయిన్ గన్ వల్ల కొత్త వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు,
నా గ్రీన్ వాళ్ళ దీన్ని వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు, చాలా సేఫ్టీ ఇది.
చాలా సేఫ్టీ.
ఇక్కడ వాళ్ళు దింపి ఇంటికి పోయి తిని రావచ్చు మనం.
అదే ఇంత మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి పరమారెడ్డి గారు క్లియర్ కట్గా ఈ యొక్క rain gun pipe system model గురించి వివరించారు. నార్మల్గా Drip Irrigation, అదేవిధంగా ఈ భూమి పైన పారించే నీటి పద్ధతుల గురించి కన్నా ఈ యొక్క Rain Pipe సిస్టమ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైతుకు శ్రమ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, అదేవిధంగా సమయం ఆదా అవడంతో పాటు పంట దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఆకుకూరలకి అదేవిధంగా నేలపైన పెరిగేటువంటి పంటలకైతే ఇది చాలా అనుకూలమైనటువంటి పద్ధతిగా చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ Rain Pipe సిస్టమ్ మోడల్ గురించి తెలియకపోతే ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే మీ దగ్గరలో ఎక్కడున్న డ్రిప్ సిస్టమ్ ఉన్నటువంటి షాప్లో ఎక్కడ వెళ్ళినా కానీ దీని గురించి మీరు తెలియజేసినట్టయితే వాళ్ళు మీకు అందించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Rain Pipe యొక్క ఉపయోగాలు, దీన్ని వాడుకునే విధానం, దీనివల్ల రైతు స్థాయిలో వచ్చేటువంటి ఉపయోగాల గురించి పరమారెడ్డి గారు వివరించినటువంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.
నమస్కారం.